సంక్రాంతి పండుగ సందర్భంగా కావలి 23 వార్డ్ వైసీపీ నేత కనపర్తి రాజా ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలను నిర్వహించారు. ముఖ్యాతిథులుగా ఎమ్మెల్యే సతీమణి రామిరెడ్డి ఆదిలక్ష్మి పాల్గొన్నారు. మహిళలు, చిన్నారులు వేసిన రంగురంగుల ముగ్గులను పరిశీలించారు. గెలుపొందిన వారికి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి దంపతులు గెలుపొందిన వారికి బహుమతులను అందజేశారు. మహిళలు, చిన్నారులు ఉత్సాహంగా ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు గంధం ప్రసన్నాంజనేయులు, తిరువిధి ప్రసాద్, షాహుల్, వెంకటేశ్వర్ రెడ్డి, అబ్దుల్లా పాల్గొన్నారు.
సంక్రాంతి ముగ్గులు వేసే ఆచారాన్ని మర్చిపోతున్న ఈ రోజుల్లో ఇంతమంది మహిళలు ముగ్గులు వేయడానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన ఇల్లు ముందు ముగ్గులే మనం వేయలేని పరిస్థితుల్లోకి వచ్చేస్తున్నాం. ఎందుకంటే ఇంటి ముందు పేడ కల్లాపు చల్లకుండా కాంక్రీట్ వేసుకొని, సిమెంట్ వేసుకొని ఏదో ఒక విధంగా చిన్న చిన్న ముగ్గులు వేసుకుంటూ ముందుకు జరిపించుకుంటూ పోతా ఉన్నాం. కానీ ఇంత పెద్ద ఎత్తున ఈ వార్డులో ముగ్గులు వేస్తున్న మహిళలు ఉన్నారంటే నాకు చాలా ఆనందంగా ఉంది. నన్ను ఈ స్టేజ్లో నిలబెట్టిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఒక వ్యక్తి ఎదగాలి అని అంటే ఆ వార్డులో ఉండే వాళ్ళందరూ సాయం చేయాలి. నాకు ఈ స్థానాన్ని కల్పించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా గత 4.5 సంవత్సర కాలంలో ఈ వార్డులో ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేసి ఆ సచివాలయంలో ఈ వార్డులో ఉండే పేద ప్రజలందరికీ ఏదో ఒక విధంగా సంక్షేమ కార్యక్రమాలు అందించాలని వాలంటీర్లని ఏర్పాటు చేసి ఆ వాలంటీర్ల సైన్యాన్ని మాకిచ్చిన మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కసారి కృతజ్ఞతలు తెలియజేయాల్సి ఉంది. ఎందుకంటే ఈ 4.5 సంవత్సరాలకు ముందు ఎన్నో ప్రభుత్వాలు ఏర్పడినా పేద ప్రజల వైపు చూసిన ప్రభుత్వాలు లేవు. ఈ 4.5 సంవత్సర కాలంలో సచివాలయ వ్యవస్థ ద్వారా అవినీతి రహితమైన పాలన, రూపాయి లంచం లేకుండా మనకు సంక్షేమ ఫలాలు వాలంటీర్ల సోదర సోదరీమణుల ద్వారా మనకు అందించారనంటే ఒక్కసారి మీరందరూ ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే
కూడా ప్రతి సంవత్సరం ఆదిలక్ష్మి మేడం ప్రతి ముగ్గుని దగ్గరుండి చూసి మనందరికీ ఎంతో ఎంకరేజ్మెంట్ ఇచ్చి మనల్ని ప్రోత్సహిస్తున్నందుకు ప్రతి ఒక్క సంవత్సరం ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఈ సంవత్సరం గిఫ్ట్ చూసారా ఎంత పెద్ద గిఫ్ట్ని తీసుకొచ్చారో. ఇలాంటి నాయకులు మనకు ఉండడం మనకెంతో ఆనందంగా ఉంటుంది. ఇలాంటి నాయకులు ఉండడం వల్ల ఎంతమంది ఇవాళ ముగ్గుల పోటీకి వచ్చి పార్టిసిపేట్ చేసి పెద్దవాళ్ళు సుమారుగా ఒక 30-35 మంది అయితే చిన్నపిల్లలు 45-49 మంది వరకు చిన్నపిల్లలు వచ్చి పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరికీ స్ఫూర్తినిచ్చి ప్రోత్సహించి ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఏటా ఇంకా ఎన్నో ఎన్నో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వైభవంగా ఎంతో ఇష్టంగా ఈ యొక్క ముగ్గుల పోటీల్లో పాల్గొన్నటువంటి ప్రతి సోదరిమణికి నా చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా. సంక్రాంతి పండుగ అనేది ఒక గొప్పగా మనందరికీ కూడా ఒక అనుభూతిని తెస్తుంది. కొత్త బట్టలు కుట్టించుకోవడం కానీ, లేకపోతే ఒక గ్రామీణ ప్రాంతాల్లో పేడ అలుక్కొని చుట్టూ కూడా వార్లు పెట్టుకున్నట్టుగా చేసుకోవడం కానీ, ఈ యొక్క భోగి మంటలు వేసుకోవడం కానీ, లేకపోతే మనం ఏదన్నా ఇంట్లోకి అరిసెలు కానీ, లేకపోతే మనుబూలని కానీ ఇట్లా రంగు రంగులుగా ఇళ్ల ముందు వేసుకునేటటువంటి రంగులు అనేది ఈ యొక్క ముగ్గులు అనేది చాలా గొప్పగా ఉంటాయి. ప్రతి ఇంటి ముందు దానికి ఒక 15 రోజుల ముందే ప్రిపేర్ అవుతారు మా సోదరి సోదరులందరూ కూడా. ఏ టీవీలో ఏ ముగ్గు వస్తుంది, పేపర్లో ఏం కటింగ్ ముగ్గు వస్తుంది, ఇది ఎన్ని చుక్కలు, దీన్ని చూసుకొని ఆ విధంగా చూసుకున్న తర్వాత ఒక్కొక్క బడికి ఏమేమి రంగులు వేయాలా, ఆ రంగులు బండి మీద ఎవరైనా పోతా ఉంటే వాడిని కేకేసి ఓ ఇట్రా అని చెప్పి వాడిని కేకేసుకొని ఆ రంగులన్నీ కూడా వాళ్ళు తీసి పెట్టుకొని ఆ ఇంటి ముందు రంగులు వేసుకొని చేసుకుంటే, అంటే ఇప్పుడు పట్టణ ప్రాంతాలు లేదు కానీ గ్రామీణ ప్రాంతాల్లో మేము చిన్నప్పుడుగా ఉన్నప్పుడు అమ్మోళ్ళు అక్కోళ్ళు మరి ఆ రంగు అయ్యి ముగ్గులు వేసినప్పుడు ఒక పెద్ద పేడకర్ర తీసుకొని వచ్చి దాని మీద పెట్టి చుట్టూ మంచి మంచి పూలు తీసుకొని దాని ముందు ఈ గంగిరెద్దులు కానీ వచ్చినప్పుడు గొబ్బెమ్మలు గొబ్బెమ్మలు ఎవరు నేస్తుంటే నేను కూడా దెబ్బ దెబ్బ పోయి డాన్స్ చేసేవాడిని. నేను గొబ్బెమ్మలు గొబ్బెమ్మలు అంటే పాట అదే అదొక మంచి సంతోషం అనమాట. అది మనకున్నటువంటి పెద్ద సంప్రదాయం. అది మనకు మన భారతదేశ సంప్రదాయమే మన సంపద. మన సంపద ఏంటంటే ఇదే మన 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 సంప్రదాయం. కొరవ ఆస్తులు పాస్తులు అన్నీ పోతూ ఉంటాయి. మన దీపావళి వచ్చిందంటే మనం టపాసులు కాల్చుకుంటాం, దసరా వచ్చిందంటే మరొక ఈ రంగులు ఈ యొక్క వేషాలు వేసుకునే వాళ్ళు రావటం కానీ, ఇట్లా చేయటం కానీ, లేకపోతే సంక్రాంతి వచ్చిందంటే ఈ మనం ఇట్లా ముగ్గులు వేసుకోవడం కానీ, లేకపోతే అప్పచ్చులు చేసుకోవడం, కనుమ పండుగ వచ్చిందంటే మనం గోమాతను పూజించుకోవడం కానీ, ఇట్లా ఒక్కొక్క సంప్రదాయంగా ఉంటుంది. మన ఈ సంప్రదాయాలు చేయకుండా నాకెందుకు లేవయా, ఇది మనం ఈరోజు ఎట్లా గడిచిపోతుంది కదా అని చెప్పి లెక్కేస్తే మన భావి తరాలకి మీరు ఇచ్చే అతిపెద్ద ఆస్తి ఈ సంప్రదాయం అంతే.
ఒక స్నేహభావం పెంచుకోవడానికి, మానవ సంబంధాలు మరింత మెరుగుపరచుకోవడానికి ఇలాంటి మంచి కార్యక్రమాలని నిర్వహించడం మా మిత్రుడు కనుపర్తి రాజశేఖర్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ.